ఫ్రెండ్స్ మరి ఇక్కడ చూస్తున్నారు మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దులు, మన దేశీయ సీమ క్యాటిల్స్ అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఇక్కడ నుంచి జరిగితే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మీవేనా ఏం చెప్తున్నా జా రేటు జత ఒకటి ఇరవై ఫ్రెండ్స్. మరి ప్రైజ్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నా. మరి మరి వీటి పళ్ళ భాగానికి వచ్చిన అన్నీ వేసే కదా పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారా? ఈ ఆలర్వే, నందవరం మండలం, కర్నూలు జిల్లా కదా. రైతుల వ్యాపారమా? రైతులా వ్యాపారమా? రైతులేనా? బాబా తగ్గిలం పనులు ఏం బెదిరిస్తాయా?
ఏం బెదిరించలేదు.
ఎవరినేమను కదా. ఎంత రేటు? ఒకటి ఇరవై. మరి ఒకటి పైన లోపల పడచ్చా? ఒకటి పైన. ఏనా మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్ చెప్పు.
మన చెల్లి లేదన్నా ఇంటికాడ మర్చిపోతుంది దాంట్లో ఉండే సార్.
మొబైల్లో ఉండదా? అవునవునా, రైట్. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు, వీటి దగ్గర మొబైల్ లేదట. మరి ఫ్రెండ్స్ మరి గబ్బలు చూస్తున్నారు. మరి Yemmiganur సంతలో మరి ఈ వారం పెద్ద సైజు దేశీయ సీమ రేట్ అయితే ఈ విధంగా ఉంది. మరి thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.